హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సుబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేము నలుగురం కూడా బయటకు వెళ్ళి చాలా రోజులైందనమాట కలిసి. సో అలా అలా ఒక రౌండ్ వేసొద్దామని చెప్పి బయటకైతే వచ్చేసాము. ఇంకా పిల్లలైతే ఐస్ క్రీమ్ తింటానని చెప్పారు. నాకైతే డ్రై ఫ్రూట్ ఫలూడా కావాలని చెప్పాను. ఇంకా ఇప్పుడు మేమైతే బందర్ రోడ్లో ఉన్న ఈట్ స్ట్రీట్కి నైట్ ఫుడ్కి అయితే వెళ్ళాం చాలాసార్లు. సో ఈసారి అయితే ఇక్కడ సత్యనారాయణపురంలో బీఆర్టీసీ రోడ్ దగ్గర ఉన్న ఫుడ్ కోర్ట్కి అయితే ఒకసారి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఎప్పుడైనా సరే బిర్యానీ అక్కడే టేస్ట్ చూసాము. ఇక్కడికైతే ఇప్పుడు దాకా ఒకసారి కూడా వెళ్ళలేదు. ఇక్కడికి వెళ్దామని చెప్పేసి మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇవన్నీ కూడా ఫుడ్ స్టాల్స్ అన్నమాట. ఇక్కడ ఈవినింగ్ 6 o'clock నుంచి స్టార్ట్ అంట ఇటు సైడ్. మాకు తెలియదు కదా, ఇప్పుడే రావడం ఫస్ట్ టైం అన్నమాట. అంటే మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరేసరికి 10 o'clock అయిపోయిందన్నమాట. నార్మల్గా 9, 9:30కి స్టార్ట్ అవుతుందేమో అనుకున్నాము. కానీ ఇక్కడ వాళ్ళని అడిగితే వాళ్ళు 6కే స్టార్ట్ అయిపోతుంది, 11:30, 12 దాకా ఉంటుంది అని చెప్పారు. ఇప్పటికీ చాలా స్టాల్స్లో బిర్యానీ అయితే అయిపోయిందన్నమాట. ఎందుకంటే 6 o'clock నుంచే స్టార్ట్ చేశారు కాబట్టి మేమైతే కొంచెం లైట్గా బిర్యానీ తిందాము అని చెప్పి అనుకున్నాము. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ అడిగారు కదా, వాళ్ళకి బిర్యానీ తిన్నాక ఐస్ క్రీమ్ ఇప్పిద్దామని చెప్పేసి ఇంకా బండి ఎక్కడన్నా ఆపుదామని చెప్పి చూస్తున్నాము. ఖాళీ ఎక్కడా లేదు. పిల్లలతో కలిసి ఇలా సరదాగా వెళ్ళాలంటే బయటికి నాకైతే చాలా ఇష్టం. అండ్ చలి అయితే చాలా ఎక్కువగా ఉంది, మామూలుగా లేదు. బిర్యానీ స్టాల్స్ పేర్లు చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయన్నమాట. భీమవరం బిర్యానీ, ఇంకా బొంగులో బిర్యానీ అని చెప్పి, బాహుబలి బిర్యానీ, అరకు బిర్యానీ, ఇలా చాలా ఉన్నాయి. నేతి బిర్యానీ రకరకాలుగా ఉన్నాయండి. సో ఏదో ఒకటి టేస్ట్ చూద్దామని చెప్పేసి అనుకున్నాము మేమైతే. ఇక్కడ ఒక స్టాల్ దగ్గర అయితే ఆగాము, కరిముల్లా బిర్యానీ అని చెప్పి. అక్కడైతే ఇప్పుడే అయిపోయిందని చెప్పారు. సో ఎక్కడైనా టేస్ట్ చూద్దాంలే అని చెప్పి మేమైతే ఇక్కడ ఆగాము. బండి అయితే సైడ్కి పెట్టేసి వెళ్దాంలే, నడుచుకుంటే స్లోగా అంతా చూసుకొని వెళ్దాం అనుకున్నాం. ఇంకా మా సయాన్ అయితే చూసారా ముందే కూర్చున్నాడు చలికి. వెనకాలైతే బాగా చల్లగా ఉంది కదా, సో నేను స్వెటర్స్ కూడా వేసుకుని రాలేదు. మేము అనుకోలేదు, జస్ట్ ఒక చిల్ రౌండ్ అని అనుకున్నాము. ఇంకా వీళ్ళంతా ఐస్ క్రీమ్ తింటానన్నారు కాబట్టి అనుకోకుండా ఇక్కడికి వచ్చేసాము. ఎప్పుడు అటు సైడే వెళ్దాం కాబట్టి ఒకసారైనా ఇక్కడ టేస్ట్ చూద్దామని వచ్చాము. చూసారు కదా రష్ అయితే ఎంత జనాభా ఉన్నారో కదా బాగా. ఇంకా చాలా తక్కువ అనమాట, ఎందుకంటే మేము కొంచెం 6 నుంచి వచ్చి ఉంటే బాగుండేది. మేము వచ్చేసరికి బయలుదేరేసరికి 10 అయిపోయింది. ఇక్కడికి వచ్చేసరికి ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అయిపోయింది అనమాట.
ఈ వీడియో మీలో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అండ్ సపోర్ట్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దగ్గర నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందే ఐస్ క్రీమ్ తినేస్తే మా పిల్లలు బిర్యానీ తినరు, అందుకని చెప్పేసి మేము ఇక్కడ బిర్యానీ దగ్గరికి వచ్చాము. ముందు బిర్యానీ తినేద్దామని చెప్పేసి ఫస్ట్ ఒక ప్లేట్ తీసుకుందాము, టేస్ట్ ఎలా ఉంటుందో తర్వాత తీసుకుందాం అనుకున్నాము. కానీ అసలు ఆ ఒక్క ప్లేటే తినలేక తిన్నామన్నమాట. అంత వరస్ట్గా ఉందన్నమాట బిర్యానీ, అస్సలు బాగోలేదు. ఇక్కడ ఫేమస్ భీమవరం బిర్యానీ అని చెప్పి ఉంది స్టాల్ పేరు. కానీ సరే ఒకసారి టేస్ట్ చూద్దామని చెప్పి ఆగాము, కానీ బాగాలేదు. నాకైతే అసలు నచ్చలేదన్నమాట. ఇంకా నానికైతే అసలు నచ్చలేదు. సరే తీసుకున్నాం కాబట్టి ఏదో అలా తిందామని చెప్పేసి ఏదో అలా టేస్ట్ చేసామన్నమాట. చూడ్డానికి నోరు ఊరుతుంది తప్పితే బిర్యానీ అయితే అంతగా ఏమీ బాగాలేదు. కానీ ఇక్కడ సైడ్ కన్నా బందర్ రోడ్లో ఉన్న స్వీట్ స్ట్రీట్లో అయితేనే బాగుంది నాకు తెలిసి. టేస్ట్ కూడా చాలా బాగుంది. మేము అక్కడికి చాలాసార్లు వెళ్ళాం కదా, బాగుంది. ఇంకా బిర్యానీ అయితే అది ఒక తిని స్టాప్ చేసేసాము. ఇంకా పిల్లలు ఫలోడా అండ్ ఐస్ క్రీమ్ తిందామని చెప్తే ఇక్కడికైతే మేము వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చాక నా ఒపీనియన్ అయితే మార్చేసుకున్నాను. నేనైతే ఐస్ క్రీమ్ తింటాను అని చెప్పాను. ఇంకా సనా సయాన్ అయితే, సయాన్ కూడా ఐస్ క్రీమ్ తింటానన్నాడు. ఇంకా సనా అయితే నాకు డ్రై ఫ్రూట్స్ ఫలోడా కావాలని చెప్పింది. ఇంకా నేనైతే ఐస్ క్రీమ్ తీసుకున్నాను. సల్లు కూడా ఐస్ క్రీమ్ తీసుకున్నాడు. తను మాత్రమే డ్రై ఫ్రూట్స్ ఫలోడా తీసుకుంది. అది కూడా పూర్తిగా తినలేదు, సగం వదిలేసింది. నానికి ఇచ్చేసింది, ఒక ముక్క నాని తిన్నాడు. ఇంకా బిర్యానీ 150 అంట. అండ్ క్వాంటిటీ కూడా అంతగా ఏమీ లేదు. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదు, ఏమీ బాగాలేదు. ఈ డ్రై ఫ్రూట్ ఫలోడా ఓన్లీ 100 రూపీస్ అంట, కానీ టేస్ట్ బాగుంది చాలా. ఇంకా సయాన్ తిన్న ఐస్ క్రీమ్ అయితే 50 రూపీస్. ఇంకా నేను తీసుకున్నది అయితే వెనిలా తీసుకున్నాను, అది 30 రూపీస్ మాత్రమే, కానీ బాగుంది. ఇంకా ఫలోడా ఐస్ క్రీమ్ అయితే చాలా బాగుంది. నేను ఎప్పుడు ఫుడ్ కోర్ట్కి వచ్చినా సరే ఫలోడా అయినా లేకపోతే ఐస్ క్రీమ్ అయినా సరే తప్పకుండా తింటానమాట. నాని అయితే చెప్పనవసరం లేదు, బిర్యానీ తినందే వెళ్ళడనమాట. లేకపోతే బిర్యానీ లేకపోతే ఇంకా ఏదో ఒక టిఫిన్ అయినా సరే చేస్తాడు. ఇంకా మా పాప చూసారా ఇక్కడ తినేసి సూపర్ అని చెప్పేస్తుంది. నేనైతే ఇంకా మెను కార్డ్ చూస్తూనే ఉన్నాను, అది తినేసాక ఏదైనా తిందామని చెప్పేసి. మళ్ళీ మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే అటు సైడ్ మాత్రమే వెళ్ళండి, బందర్ రోడ్లో. అంటే ఇక్కడ బాగుంటుంది అనుకుంటా, ఏమో నేను తిన్నదైతే నాకు అసలు నచ్చలేదన్నమాట. ఇంకా లేట్ అయిపోయింది, ఇంటికైతే మేము స్టార్ట్ అయిపోయాం, వెళ్ళిపోతున్నాము. అప్పటికే మాకు 12:30 అయిపోయిందనమాట టైము. ఇదంతా సంక్రాంతి వస్తుంది కదా, సో దానికోసం రోడ్స్ అన్నీ మెరిసిపోతున్నాయి అన్నమాట. ఎంత నైట్ అయినా సరే ట్రాఫిక్ చూస్తారా ఎలా ఉందో, మామూలుగా లేదన్నమాట. ఎందుకంటే సంక్రాంతికి అందరూ హాలిడేస్కి ఊర్లు అవన్నీ వెళ్తుంటారు కాబట్టి సో ట్రాఫిక్ అయితే చాలా ఉంది. Okay friends, thank you for watching. Bye bye. Next video మళ్ళీ కలుద్దాం. Please do subscribe.